చూసారు కదండి, ఇంక ఎండాకాలం అయినా కానీ వాన ఎలా పడుతుందో, మామూలుగా పడట్లేదు. ఈ వాన మిండైనా చూపిస్తాను, మిండైతే చూపిను, మిండి కాకపోతే చూపిస్తాను. గుడిసెల్లో కూడా వస్తాయని చెప్పి అందరూ ముందుగానే అన్ని సర్దుకుంటున్నారు. ఏ విధంగా పడుతున్నాయి మీరు చూడండి. ఎండాకాలంలో కూడా వానలు పడుతున్నాయి ఈ మధ్య, ఏందో మరి ఇట్ట ఉరుములు చూసారా? మా వాళ్ళు అయితే ఇంకా ఏదో మార్కింగ్ ఉందని చెప్పేసి అయితే వెళ్ళాడు. జల్లు నా దాకా పడుతుంది అనమాట వర్షం అయితే. ఇంకా గుడిసెల్లో కూడా వస్తాయండి. ఇంకా తగ్గిపోతే బాగుండు, ఇంకా అందరూ సదురుకోలేరు కదా. మొన్న పడిన వర్షానికైతే మామూలుగా ఇది కాలేదు అందరూ. చూడండి, ఈ వాన పడుతుంది కానీ మనం పోయి వంట చేసుకోవాలి. అమ్మాయిని ఒక్కదాన్ని ఉయ్యాలో వేసి అయితే వచ్చాను. 12 కన్నా 2-3 ఇంటప్పుడే పోసుకున్నాను అండి నీళ్ళు అయితే. ఇక్కడ చల్లగా ఉంటుందని చెప్పేసి. ఇంకా బావకైతేనేమో ఇంకా పొయ్యి అయితే మన చేశాను. బుడ్డమ్మాయి నిద్రపోయి దుప్పట్లు ఉతికానండి. కొంచెం ఇదే చల్లగా ఉంది, మొత్తం ఆరిపోయింది. మధ్యలో కొద్దిగా చల్లగా ఉందని ఫ్యాన్ అయితే వేసాను. అలానే ఇంక బియ్యం కూడా కడిగేసానండి. ఇంకా ముందుగానే, ఎందుకంటే లేట్ అయిద్దని చెప్పేసి అయితే మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే పచ్చడి చేయాలా నేను, ఏ విధంగా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తానండి. పల్లి టమాటా పచ్చడి అనమాట, చాలా బాగుండిద్ది. ఒక టమాటాలు అయితే పండిపోయినవి తెచ్చాడండి బావ అయితే. మరి రేత్రికి నాలుగు అయితే సరిపోతాయి. మెత్తటికాయలు అయితే సరిపోయింది. ఈ టమాటాలు ఉండవండి తెచ్చినా కానీ పండిపోయినాయి అయితే వరకు నేను మెత్తబడితే, లేదా టమాటాలు ఎలకలన్నా కొట్టుద్ది. ఇంకా అలానే పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఈ ఎట్టే వేసాను, చిక్కుడుకాయల కింద వేసాను. ఏదైతే తీసుకొని ఫ్రై చేసుకునేటప్పుడు చూపిస్తాను. ఇట్లా కావాల్సినవి తీసుకున్న తర్వాత మూత ఎందుకంటే అండి ఎలకలు కొడతాయి, ఎలకలు రాందాడు ఎక్కువ, అందుకని చెప్పేసి అయితే మూత పెట్టుకోవాలి. వేసామా. ఇంకైతే వాటర్ పోసుకొని కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. సరేనండి, ఇంకా బాగానే చూపించే టైం అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా బాగా వచ్చే టైం చూస్తే తిడతాడు ఏంది ఎంతసేపు అని. ఇంకైతే పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంక అందుకని చెప్పేసి అయితే పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేస్తే పచ్చడి చాలా బాగుండిద్దండి.
పల్లీలు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఏం బుజ్జి కొన్ని వేసుకున్నాం అంటున్నారా? వాటిలో సరిపోయిద్దండి, ఒక పూటకే కదా వేసింది, అందుకని చెప్పేసి అయితే కొన్ని వేసాను. ఇంకా కొన్ని వేసుకుంటే సరిపోయిద్ది. వర్షం అయితే ఒక పక్క పడతా ఉంది. అమ్మో, మా అమ్మాయి ఎదురుపోతున్నాను నేను నిద్రలో. అబ్బబ్బా ఓమా బాబా, ఒక్కదాన్ని వదిలిపెట్టిపోతాను ఎంత వదురు. అయితే ఫ్రై అవుతుంది కదండి, అన్నం కింద కూడా అయితే ముట్టించేసుకుందాం. అయితే వేసాను కదండి, ఇంక దాంట్లోనే టమాటాలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకున్నాం. ఈ విధంగా అయితే వేసుకున్నాం కదండి, మూత పెట్టుకుందాం అవి వేగుతూ ఉంటే. ఇంక రోలు అయితే తీసుకొచ్చాను. అక్కాయి పచ్చి నూనె అనమాట, అందుకే ఇంక ఇలాగుంది. దాంట్లో అల్లం, పల్లీలు, అలానే టేస్ట్ సరిపడంత సాల్ట్, ఇంకా కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర, చింతపండు కూడా వేసుకుంటే చాలా బాగుండిద్ది అప్పుడు పచ్చడి అనేది. కొంచెం జీలకర్ర, చింతపండు అనేది కొంచెం వేసుకొని ఇప్పుడైతే మెత్తగా దంచుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే దంచుకున్న తర్వాత పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చి వేసుకొని నూరుకోవాలి. జాగ్రత్తగా నూరుకోండి, లేకపోతే పైన పడిద్ది. ఇంకా పచ్చిమిర్చి మొత్తం అయితే వేసుకున్నాం కదండి, వీటిని కూడా అయితే చిన్నగా దంచుకోవాలి, లేకపోతే ఒంట్లో పడింది. ఇంకా పచ్చిమిరకాయలు అయితే ఇంక ఈ విధంగా మెత్తగా దంచేసుకున్న తర్వాత ఇంకా టమాటాలు ఉన్నాయి కదా, ఇవి కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ దంచుకుందాం. నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాను అనమాట. ఉరువులు మామూలుగా అరవట్లేదు, బయట వాన పడతా ఉంది. మాకు రేకుల్లో ఉన్నా కానీ సలాడ్ గాలి తాగుతుంది. ఇంకా రొట్టి పచ్చడి అసలు అబ్బా మామూలుగా లేదనమాట. కొత్తిమీర అన్నీ వేసేలకి స్మెల్ మిక్సీ బట్టే కన్నా రోట్లో నూరితేనే ఇంకా బాగుండిద్ది. టేస్ట్ చూపిస్తే బాగా అయితే మంచిలు తెచ్చినా తిన్నాము, టేస్ట్ చూస్తే ఆకలి అయ్యేసరికి ఇప్పుడే తిన్నాము. మా అన్న కాడికి పోయి మంచిలు తెస్తానని అయితే వెళ్ళాడండి.
మా బుడ్డ అయితే ఏడుపులమ్మా అండి. ఇంకా తిన్నా అండి, చాలా బాగుంది పచ్చడి అయితే. చూసారు కదా, అయిపోయింది. అక్క ఏం బావ కోసం వచ్చింది. అన్నం కూడా ఇంక మైనంగానే వండుకున్నాను. మామూలుగా లేదు, సూపర్గా ఉంది. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మా అమ్మ ఏడుస్తుందండి, వీడియో అయితే తీయడం కుదరలేదనమాట. ఇంకా ఇలా రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. మా అమ్మాయి అయితే ఆడుకుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉండిద్ది ఆ పచ్చడి అయితే కదా. బుడ్డి బాగుందా? బాగుందా? ఇంక ఈవినింగ్ అయితే అయింది కదా, ఇంక మా అమ్మకి అయితే ఒకసారి ఇంకా ఆవిరి కూడా పెడుతున్నామండి. ఇంకా కొంచెం లైట్గా కూడా జలుబు చేసింది దగ్గు మీద. అది కాక ఇలా వర్షం పడి చల్లటేకం కదా, అందుకని చెప్పేసి అయితే పడతా ఉన్నాము. చూడండి ఎట్లా పట్టించుకుంటుందో, బుద్ధిగా ఉంది. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. అబ్బా అబ్బో, దగ్గలే దగ్గుతుంది మా అమ్మ.